శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం భీష్మ ఏకాదశి. ఆ రోజున చేయవలసిన పనులు, పూజా విధి విధానాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు భీష్మ ఏకాదశి. దీనిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు భీష్మ ఏకాదశి గురించి ఈ విధంగా వివరించాడు. గంగామాత స్త్రీరూపం ధరించినప్పుడు అష్టవసువుల్లో ఆమెకు పుట్టిన ఏడవ కుమారుడే భీష్ముడు. ఈరోజు నిష్టగా ఉపవాసం చేయడం వలన బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతుంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన తిథి ఏకాదశి. భీష్మ ఏకాదశి రోజున చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత పీటపై పసుపు రంగు కొత్త వస్త్రాన్ని ఉంచి కొద్దిగా బియ్యం పోసి వాటిపై తమలపాకు పెట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. తరువాత సంకల్పం చెప్పుకొని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణుమూర్తిని పూజించాలి. షోడశోపచార పూజలు చేసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించాలి. ఆ తరువాత విష్ణుమూర్తి, లక్ష్మీదేవి పటాలను తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించాలి. తరువాత విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు లేదా విష్ణు పురాణం పఠించాలి. చదవడం రానివారు శ్రద్ధగా భక్తితో వినినా మంచిదే. అలాగే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అనంతరం ఆవు నేతితో పంచహారతి ఇవ్వాలి. తరువాత పాలు, కొబ్బరితో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఆ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ విధంగా భీష్మ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. అదేవిధంగా ఆర్థిక సమస్యలు తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. సర్వేజన సుఖినో భవంతు.